గత భాగంలో కర్ణుడి జీవితంలోని ఆరంభ ఘట్టాలను, అతని రహస్య జననం, సూతపుత్రుడిగా ఎదుర్కొన్న అవమానాలు, జ్ఞాన సముపార్జన కోసం అతని అలుపెరుగని తపన మరియు చివరకు పరశురాముడి శాపంతో ముగిసిన అతని కఠోర శిక్షణ గురించి తెలుసుకున్నాం. చిన్న విరామం. శాపం ఒకవైపు, అపారమైన విద్యాబలం మరోవైపు, ఈ రెండింటినీ మోస్తూ తనను తాను నిరూపించుకోవాలనే ప్రచండమైన ఆకాంక్షతో కర్ణుడు ఇప్పుడు హస్తినాపురం వైపు అడుగులు వేశాడు. ఆనాటి భరతఖండంలో అత్యంత వైభవంగా విలసిల్లుతున్న ఆ మహానగరం కురువంశ కీర్తి పతాకలకు నిలయం. అక్కడే కౌరవ Pandavas రాజ గురువుల వద్ద శిక్షణ పొందుతున్నారు. అక్కడే తన భవిష్యత్తుకు ఒక మార్గం దొరుకుతుందని, తన ప్రతిభకు గుర్తింపు లభిస్తుందని కర్ణుడి ఆశ. ఈ భాగంలో మనం కర్ణుడు హస్తినాపురంలోకి ఎలా ప్రవేశించాడు, యావత్ రాజసభను, ప్రజలను దిగ్భ్రాంతికి గురిచేస్తూ రంగస్థలంపై ఎలా తన అస్త్రవిద్య నైపుణ్యాన్ని ప్రదర్శించాడు, కులం పేరుతో మళ్లీ ఎలా అవమానించబడ్డాడు మరియు ఊహించని విధంగా దుర్యోధనుడి రూపంలో అతనికి ఒక స్నేహితుడు, ఒక రక్షకుడు ఎలా లభించాడు, అంగరాజ్యానికి అధిపతి ఎలా అయ్యాడు అనే ఉత్కంఠభరితమైన ఘట్టాలను వివరంగా తెలుసుకుందాం. ఇది కేవలం గుర్తింపు కోసం చేసే పోరాటం మాత్రమే కాదు, ఒక సాధారణ స్నేహబంధానికి నాంది పలికిన కథ. పదండి, హస్తినాపుర రంగస్థలంపై కర్ణుడి ప్రవేశాన్ని వీక్షిద్దాం. హస్తినాపురం కలల మరియు సవాళ్ల నగరం. హస్తినాపురం ఆ పేరులోనే ఒక వైభవం, ఒక గంభీరత ఉన్నాయి. కర్ణుడు ఆ మహానగరంలోకి అడుగుపెట్టినప్పుడు అతని కళ్ళు ఆశ్చర్యంతో విప్పారాయి. విశాలమైన రాజవీధులు, ఎత్తైన సౌధాలు, రద్దీగా తిరిగే ప్రజలు, గజ తురగ రథాల సందడి అంతా ఒక అద్భుతంలా అనిపించింది. ఆలోచిస్తూ, ఇదేనా ఆ కురువంశపు రాజధాని? ఇక్కడేనా Pandavas, Kauravas నివసించేది? ఇక్కడైనా Drona డు, కృపుడు వంటి మహామహులు విద్య నేర్పేది అని అనుకున్నాడు. ఒకవైపు ఆ నగరం యొక్క వైభవం అతడిని ఆకట్టుకుంటుంటే, మరోవైపు తన సూత నేపథ్యం గురించిన ఆలోచన అతడిని వెనకు లాగుతోంది. ఇక్కడ తనను ఎవరు ఆదరిస్తారు? తన ప్రతిభను ఎవరు గుర్తిస్తారు? మళ్లీ కులం పేరుతో అవమానాలు ఎదురవుతాయా? ఈ ప్రశ్నలు అతని మదిని తొలిచేస్తున్నాయి. అయినా వెనుదిరిగే ప్రసక్తే లేదని నిశ్చయించుకున్నాడు. తన విలువిద్యతోనే ఈ సందేహాలకు సమాధానం చెప్పాలనుకున్నాడు. నగరంలో తిరుగుతున్నప్పుడు ప్రజలు ఒక విశేషమైన కార్యక్రమం గురించి మాట్లాడుకోవడం విన్నాడు. రాజగురువు ద్రోణాచార్యుడు తాను శిక్షణ ఇచ్చిన కౌరవ పాండవ రాజకుమారుల అస్త్ర విద్యా నైపుణ్యాలను ప్రదర్శించడానికి Rangabhoomi అనే ఒక పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాడని తెలిసింది. రాజు, రాజా ప్రముఖులు, యావత్ నగర ప్రజలు ఆ ప్రదర్శనను తిలకించడానికి రానున్నారని తెలిసింది. ఆశ మెరుస్తూ కర్ణుడికి ఇదే సరైన అవకాశం అనిపించింది.
తన ప్రతిభను ప్రపంచానికి చూపించడానికి, తనను తాను నిరూపించుకోవడానికి ఇంతకంటే గొప్ప వేదిక దొరకదని భావించాడు. ఆ Rangabhoomi రోజు కోసం ఆతృతగా ఎదురుచూడసాగాడు. Rangabhoomi వైభవ ప్రదర్శన. చివరకు ఆ రోజు రాని వచ్చింది. హస్తినాపురంలోని విశాలమైన రంగస్థలం జనసంద్రంతో కిక్కిరిసిపోయింది. పౌరులు, సామంతరాజులు, ఋషులు, పండితులు అందరూ కౌరవ Pandavas ల విద్యా ప్రదర్శనను చూడటానికి తరలివచ్చారు. రాజప్రముఖుల కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక ఆసనాల్లో అంధరాజైన ధృతరాష్ట్రుడు, గాంధారి, కురు పితామహుడు భీష్ముడు, నీతికోవిదుడు విదురుడు, Pandavas ల తల్లి కుంతీదేవి, గురువులు Drona డు, కృపుడు ఆసీనులై ఉన్నారు. వారి ముఖాల్లో ఆసక్తి, ఉత్కంఠ కనిపిస్తున్నాయి. కార్యక్రమం ప్రారంభమైంది. ముందుగా గదాయుద్ధంలో భీముడు, Duryodhana తమ బల ప్రదర్శన చేశారు. వారి గదాఘాతాలకు భూమి కంపించినట్లు అనిపించింది. తరువాత నకుల సహదేవులు ఖడ్గ యుద్ధంలో తమ నైపుణ్యాన్ని చూపించారు. ఇక చివరగా అందరూ ఎదురుచూస్తున్న విలువిద్యా ప్రదర్శనకు సమయం ఆసన్నమైంది. Drona డి ప్రియ శిష్యుడు, ఇంద్రుడి అంశతో జన్మించిన Arjuna రంగంలోకి ప్రవేశించాడు. Arjuna ని వర్ణిస్తూ అతని నడకలో రాజసం, చేతిలో గాండీవం, అతని విల్లు ఒక అలంకారంలా ఉన్నాయి. Arjuna ప్రదర్శించిన విన్యాసాలు చూసి సభికులందరూ మంత్రముగ్ధులయ్యారు. గాలిలో తిరిగే లక్ష్యాలను ఛేదించడం, నీటిలో ప్రతిబింబాన్ని చూసి పైన ఉన్న లక్ష్యాన్ని కొట్టడం, ఒకే బాణంతో అనేక లక్ష్యాలను భేదించడం, ఇలా ఒకదాని వెంట ఒకటి అద్భుతాలను సృష్టించాడు. ద్రోణాచార్యుడు గర్వంతో ఉప్పొంగిపోయాడు. ప్రేక్షకుల కరతాళ ధ్వనులతో, జయజయధ్వానాలతో ఆ ప్రాంగణం మారుమ్రోగిపోతోంది. Arjuna కి సాటి వచ్చే విలుకాడు ఈ భూమిపై లేడు అని అందరూ ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. కుంతీదేవి ముఖం ఆనందంతో వెలిగిపోతోంది. ఒక మూల దక్కుని చూస్తున్న Karna డి వైపు సూచిస్తూ ఇదంతా ఒక మూల నుండి ప్రజల మధ్యలో నిలబడి చూస్తున్నాడు Karna. అతని గుండె వేగంగా కొట్టుకుంటోంది. Arjunaడి ప్రతిభను చూసి మెచ్చుకుంటున్నా అదే సమయంలో తనను తాను నిరూపించుకోవాలనే ఆవేశం అతనిలో పెరుగుతోంది. Karna డి నాటకీయ ప్రవేశం మరియు సవాలు. Arjunaడి ప్రదర్శన ముగిసి ద్రోణాచార్యుడు లేచి, Arjuna నా శిష్యులలో ఉత్తముడు, ఇతనికి సాటి ఎవరూ లేరు అని ప్రకటించబోతున్న సమయంలో నాటకీయంగా రంగస్థలం యొక్క ప్రధాన ద్వారం వద్ద పిడుగుపడినట్లు ఒక శబ్దం వినిపించింది. అందరి చూపులు అటువైపే తిరిగాయి. ఆ ద్వారం నుండి ఎవరూ ఊహించని విధంగా సూర్యతేజస్సుతో వెలిగిపోతూ గంభీరమైన నడకతో అపారమైన ఆత్మవిశ్వాసంతో ఒక యువకుడు రంగంలోకి ప్రవేశించాడు. అతని దేహంపై సహజసిద్ధమైన బంగారు కవచం, చెవులకు దివ్యమైన కుండలాలు సూర్యకాంతికి తలతల మెరుస్తున్నాయి. చేతిలో ఒక పెద్ద విల్లు ఉంది. అతనే Karna.
అతని ఆకస్మిక అనూహ్య ప్రవేశానికి సభ యావత్తూ నిశ్చేష్టులైపోయింది. కరతాళ ధ్వనులు ఆగిపోయాయి, గుసగుసలు నిశ్శబ్దమయ్యాయి. ఎవరీ యువకుడు? ఎక్కడి నుండి వచ్చాడు? అనుమతి లేకుండా రంగంలోకి ఎలా ప్రవేశించాడు అని అందరూ ఆశ్చర్యపోయారు. కర్ణుడు నేరుగా నడుచుకుంటూ వచ్చి అర్జునుడికి ఎదురుగా సభ మధ్యలో నిలబడ్డాడు. అతని చూపులలో అపారమైన విశ్వాసం, కొద్దిగా గర్వం తొంగి చూస్తున్నాయి. అందరూ చూస్తుండగా మేఘ గంభీరమైన స్వరంతో ఇలా గర్జించాడు, ఓ Arjuna, ఫాల్గుణ, నీవు ప్రదర్శించిన ఈ విలువిద్య విన్యాసాలు గొప్పవే కావచ్చు, కాని వీటిని నేను కూడా చేయగలను. బహుశా నీకంటే మెరుగ్గా కూడా ప్రదర్శించగలను. కేవలం రాజకుమారులకు మాత్రమే ఈ విద్యలు సొంతమని భావించకు. పరాక్రమం ఎవరి సొత్తు కాదు. అతని ధైర్యానికి, అతని సవాలుకు అందరూ నివ్వెరపోయారు. అర్జునుడి ముఖంలో ఆశ్చర్యం, కొద్దిగా కోపం కనిపించాయి. Drona డు, కృపుడు, భీష్ముడు అందరూ ఆశ్చర్యంతో, కాస్త ఆందోళనతో ఆ అపరిచిత వీరుడి వైపు చూస్తున్నారు. సమాన నైపుణ్య ప్రదర్శన. కర్ణుడి సవాలుతో రంగస్థలంలో ఉద్రిక్తత నెలకొంది. కొందరు యువకులు, ముఖ్యంగా Kauravas పక్షం వారు ఆసక్తిగా చూస్తున్నారు. Duryodhana కర్ణుడి తేజస్సును, ఆత్మవిశ్వాసాన్ని చూసి అర్జునుడికి గట్టి పోటీదారు దొరికాడని లోలోపల సంతోషించాడు. అతను తన సోదరులతో కలిసి, అవకాశం ఇవ్వండి, చూద్దాం ఇతని ప్రతిభ ఏమిటో అని ప్రోత్సహించాడు. Drona డు, కృపుడు అయిష్టంగానే, కానీ సభ ముందు కాదనలేక కర్ణుడికి తన ప్రతిభను ప్రదర్శించడానికి అనుమతి ఇచ్చారు. కర్ణుడు విల్లు ఎక్కుపెట్టాడు. అర్జునుడు చేసిన ప్రతి విన్యాసాన్ని ఒక్కటి కూడా వదలకుండా అంతకంటే వేగంగా, అంతకంటే సునాయాసంగా చేసి చూపించాడు. వివరిస్తూ గిరూనా తిరిగే చక్రంలోని చిన్న రంధ్రం గుండా బాణం వేయడం, శబ్దాన్ని బట్టి కంటికి కనిపించని లక్ష్యాన్ని కొట్టడం, ఒకేసారి 100 బాణాలను సంధించడం. అతను బాణం వదులుతున్నాడా లేక అది గాలిలోంచి పుట్టుకొస్తోందా అన్నట్లుగా ఉంది అతని వేగం, అతని గురి అమోఘం. ప్రేక్షకులు నోరెళ్లబెట్టి చూస్తున్నారు. వారి కళ్లను వారే నమ్మలేకపోతున్నారు. ఇందాక అర్జునుణ్ణి పొగడ్తలతో ముంచెత్తిన వారే ఇప్పుడు కర్ణుడి ప్రతిభకు బ్రహ్మరథం పడుతున్నారు. ఎవరీ వీరుడు? ఇంతటి నైపుణ్యం ఎక్కడ నేర్చుకున్నాడు అని గుసగుసలాడుకుంటున్నారు. Pandavas ముఖాలు చిన్నబోయాయి. అర్జునుడు ఆశ్చర్యం, అసూయ, పోటీతత్వంతో నిండిపోయాడు. కుంతీదేవి గుండెలో ఏదో తెలియని ఆందోళన మొదలైంది. ఆ యువకుడి తేజస్సు, ఆ కవచకుండలాలు ఆమెకు ఏదో పాత జ్ఞాపకాన్ని గుర్తుకు తెస్తున్నాయి. Duryodhana మాత్రం ఆనందంతో, గర్వంతో తన మీసం మెలివేస్తున్నాడు. వంశ ప్రస్తావన అడ్డుగోడ.
తన ప్రతిభతో అందరినీ మెప్పించిన కర్ణుడు ఇప్పుడు అర్జునుడిని నేరుగా ద్వంద్వ యుద్ధానికి ఆహ్వానించాడు. Arjuna, నీవు గొప్ప విలుకాడివని నిరూపించుకున్నావు. నేను కూడా నీకు తీసిపోనని చూపించాను. ఇప్పుడు మన ఇద్దరిలో ఎవరుష్టుడో తేల్చుకుందాంరా అని సవాలు విసిరాడు. ఇద్దరు వీరులు తమ ధనుస్సులను సంధించి ఒకరిపై ఒకరు బాణాలను ప్రయోగించడానికి సిద్ధమయ్యారు. సరిగ్గా ఆ సమయానికి రాజగురువులలో మరొకరు Kripacharya ముందుకు వచ్చాడు. అతను యుద్ధనీతిని, సాంప్రదాయాలను బాగా తెలిసినవాడు. అతను వారిద్దరి మధ్య నిలబడి గంభీరంగా ఇలా అన్నాడు: ఆగండి యువకులారా, మీ పరాక్రమం అభినందనీయం. కాని రంగస్థల నియమాల ప్రకారం ద్వంద్వ యుద్ధం సమాన హోదా కలిగిన వారి మధ్యనే జరగాలి. అర్జునుడు కురువంశ రాజకుమారుడు, పాండురాజు పుత్రుడు. ఓ యువక, కర్ణుడిని ఉద్దేశించి నీవు ఎవరో, నీ తల్లిదండ్రులు ఎవరో, నీవు ఏ రాజ్యానికి లేదా వంశానికి ప్రతినిధివో సభకు తెలియజేయాలి. అప్పుడే నీవు రాజకుమారుడితో తలపడే అర్హత పొందుతావు. Kripacharyaడి మాటలు సూటిగా, స్పష్టంగా ఉన్నాయి. అవి నియమాల ప్రకారం సరైనవే. కాని ఆ మాటలు కర్ణుడి గుండెల్లో బాకుల్లా గుచ్చుకున్నాయి. ఇందాకటి వరకు తన ప్రతిభకు లభించిన ప్రశంసలన్నీ ఒక్కసారిగా ఆవిరైపోయినట్లు అనిపించింది. మళ్లీ అదే ప్రశ్న, మళ్లీ అదే అడ్డుగోడ, కులం, వంశం. అతని ముఖంలో ఇందాకటి గర్వం, ఆత్మవిశ్వాసం స్థానంలో తీవ్రమైన అవమానం, నిస్సహాయత చోటు చేసుకున్నాయి. అవమానం మరియు దుర్యోధనుడి సాహసోపేత అడుగు. Kripacharyaడి ప్రశ్నకు సమాధానం ఏమి చెప్పాలి? నేను సూతపుత్రుడిని, అధిరథుడు నా తండ్రి, రాధ నా తల్లి అని ఎలా చెప్పగలడు? అలా చెప్తే ఇక్కడ ఈ సభలో తనకు నిలబడే అర్హత కూడా ఉండదు. అంతటి ప్రతిభ చూపించినా కేవలం కులం కారణంగా తలదించుకోవాల్సిన పరిస్థితి. కర్ణుడి గొంతు పెగలలేదు. అతని తల అవమాన భారంతో వంగిపోయింది. కళ్లలో నీరు తిరుగుతుంది. కానీ అది బయటకు రాకుండా ఆపుకున్నాడు. సభలో మళ్లీ గుసగుసలు మొదలయ్యాయి. కొందరు జాలిపడ్డారు, కొందరు హేళనగా నవ్వారు. చూశారా, సూతుడు వచ్చి రాజులతో పోటీ పడతాడట వంటి మాటలు గాలిలో వినిపిస్తున్నాయి. ఆ దృశ్యం దుర్యోధనుడిని తీవ్రంగా కలచివేసింది. ఇంతటి మహావీరుడు కేవలం కులం కారణంగా ఇలా అవమానించబడటమా? పైగా ఇతను అర్జునుడిని ఓడించగల సమర్థుడు. ఇతను తన పక్షాన ఉంటే Pandavas బలం తగ్గుతుంది, తన బలం పెరుగుతుంది. నిర్ణయాత్మకంగా ఈ అవకాశాన్ని వదులుకోకూడదని దుర్యోధనుడు నిర్ణయించుకున్నాడు. అతను తన సోదరులను, మిత్రులను పక్కకు నెట్టి గంభీరంగా నడుస్తూ తలదించుకుని నిలబడిన కర్ణుడి వద్దకు వచ్చాడు. యావత్ సభ నిశ్శబ్దంగా ఏమీ జరగబోతోందా అని చూస్తోంది. దుర్యోధనుడు కర్ణుడి భుజంపై చేయి వేసి స్నేహపూర్వకంగా ధైర్యం చెబుతున్నట్లుగా చూశాడు. అంగ రాజ్యపట్టాభిషేకం.
Duryodhana సభను ఉద్దేశించి గంభీరంగా ఇలా అన్నాడు: పితామహులారా, గురువులారా, ఇక్కడ సమావేశమైన పెద్దలారా, వీరత్వానికి వంశంతో పని ఏమిటి? పరాక్రమానికి కులం అడ్డు వస్తుందా? రత్నం ఎక్కడ పుట్టినా రత్నమే. గంగా నది పర్వతాలలో పుట్టినా, మైదానాలలో ప్రవహించినా దాని పవిత్రత తగ్గదు. అలాగే ఈ వీరుడు ఎక్కడ పుట్టినా ఇతని ప్రతిభ అసమానమైనది. ఇతను రాజకుమారుడితో తలపడటానికి అన్ని విధాలా అర్హుడు. అర్హతకు కావాల్సింది వంశం కాదు, రాజ్యం అంటారా? అయితే వినండి, ఈ క్షణం నుండి నేను కురువంశ యువరాజు Duryodhana ఈ మహా వీరుడిని అంగరాజ్యానికి అధిపతిగా ప్రకటిస్తున్నాను అని గర్జించాడు. అంగరాజ్యం ఆ సమయంలో హస్తినాపురానికి సామంతునిగా ఉంది. Duryodhana వెంటనే ఒక సేవకుడిని ఆజ్ఞాపించి ఒక స్వర్ణ కిరీటాన్ని తెప్పించాడు. అందరూ చూస్తుండగా ఆ కిరీటాన్ని తీసి తలవంచుకునే ఉన్న కర్ణుడి శిరస్పై అలంకరించాడు. లే మిత్రమా, నీవు ఇప్పుడు రాజువు, అంగరాజు కర్ణుడు అని బిగ్గరగా ప్రకటించాడు. భావోద్వేగంగా ఆ క్షణం కర్ణుడి జీవితంలో ఒక మరపురాని క్షణం. ఇన్నాళ్లు తాను పడిన అవమానాలు, వేదనలు అన్నీ ఒక్కసారిగా మంచులా కరిగిపోయినట్లు అనిపించింది. తనను అందరూ ఈసడిస్తుంటే ఒక రాజకుమారుడు, కౌరవ సామ్రాజ్యపు యువరాజు తను గుర్తించి గౌరవించి ఏకంగా రాజం చేశాడు. కర్ణుడి కళ్ళ నుండి ఆనందబాష్పాలు దారగా కారాయి. అతను Duryodhana వైపు కృతజ్ఞతాపూర్వకంగా చూశాడు. మోకాళ్లపై కూర్చుని, యువరాజా Duryodhana, నన్ను అవమానపు చీకటి నుండి వెలుగులోకి తెచ్చావు. నాకు ప్రాణం పోసి గౌరవాన్ని ఇచ్చావు. ఈ రోజు నుండి నా ఈ జీవితం, నా పరాక్రమం, నా ప్రతి శ్వాస నీకే అంకితం. నీ స్నేహం కోసం, నీ కోసం నా ప్రాణాలైనా ఇవ్వడానికి నేను సిద్ధం అని గద్గద స్వరంతో ప్రమాణం చేశాడు. ఆ రోజు ఆ రంగస్థలంపై కర్ణుడు మరియు Duryodhana మధ్య ఒక విడదీయరాని అచంచలమైన స్నేహబంధానికి పునాది పడింది. Kauravas ఆనందంతో కేరింతలు కొట్టారు. Pandavas నిశ్చేష్టులయ్యారు. భీష్ముడు, Drona, కృపుడు మాత్రం భవిష్యత్తులో జరగబోయే పరిణామాలను ఊహించినట్లుగా ఆందోళనగా చూస్తున్నారు. విడదీయరాని బంధానికి పునాది. అంగరాజ్య పట్టాభిషేకంతో కర్ణార్జునుల మధ్య జరగాల్సిన ద్వంద్వ యుద్ధం ఆగిపోయింది. ఇప్పుడు కర్ణుడు కూడా రాజు కాబట్టి సాంకేతికంగా Arjuna తో సమానుడే. కాని ఆనాటి ఉద్రిక్త పరిస్థితుల్లో పెద్దల జోక్యంతో ఆ పోరు వాయిదా పడింది. కర్ణుడు అంగరాజుగా Duryodhana అండతో Hastinapur రాజసభలో స్థానం సంపాదించాడు. సూతపుత్రునే చిన్నచూపు కొందరిలో ఇంకా ఉన్నప్పటికీ Duryodhana అండదండలతో తన స్వంత పరాక్రమంతో నెమ్మదిగా తన స్థానాన్ని పదిలపరుచుకున్నాడు.
దుర్యోధనుడికి కర్ణుడు కేవలం ఒక మిత్రుడు కాదు, ఒక ఆత్మబంధువు, ఒక బలమైన అండగా మారాడు. Pandavas పట్ల, ముఖ్యంగా అర్జునుడి పట్ల తనకున్న ఈర్ష్య, ద్వేషాలకు కర్ణుడి పరాక్రమం తోడైతే తమకు తిరుగుండదని దుర్యోధనుడు భావించాడు. కర్ణుడు కూడా తనకు గౌరవాన్ని, గుర్తింపును ఇచ్చిన దుర్యోధనుడిని ప్రాణానికి ప్రాణంగా చూసుకున్నాడు. వారిద్దరి మధ్య స్నేహం రోజురోజుకి బలపడింది. కర్ణుడు దుర్యోధనుడికి కేవలం యుద్ధంలోనే కాదు, అన్ని విషయాల్లోనూ సలహాదారుగా, సహాయకుడిగా మారాడు. ఆ కృతజ్ఞతా భావం, ఆ స్నేహ బంధం కర్ణుడిని దుర్యోధనుడికి శాశ్వతంగా బంధించేశాయి. ఈ బంధమే అతని జీవితంలోని తదుపరి నిర్ణయాలను, అతని ధర్మాధర్మ విచక్షణను కూడా ప్రభావితం చేయబోతోంది. ఒక విధంగా కర్ణుడు కిరీటం లేని రాజుగా, దుర్యోధనుడి నీడగా తన ప్రస్థానాన్ని ప్రారంభించాడు. ఇలా Hastinapur రంగస్థలం కర్ణుడి జీవితంలో ఒక కీలకమైన మలుపుగా మారింది. అవమానం నుండి గౌరవం వైపు, అనామకత్వం నుండి అంగరాజ్య అధిపతిగా అతని ప్రయాణం సాగింది. అన్నింటికంటే ముఖ్యంగా దుర్యోధనుడి రూపంలో అతనికి ఒక విడదీయరాని స్నేహితుడు లభించాడు. ఈ స్నేహమే అతని బలం, అదే సమయంలో అతని బలహీనత కూడా కాబోతోంది. కాని కథ ఇక్కడితో ముగియలేదు. అంగరాజుగా కర్ణుడు ఎలా పరిపాలించాడు? అతని దానగుణం ఎలా లోకానికి తెలిసింది? కురుక్షేత్ర సంగ్రామానికి ముందు అతని జన్మ రహస్యం తెలిసినప్పుడు, తల్లి కుంతి స్వయంగా శ్రీకృష్ణుడు అతని వద్దకు వచ్చినప్పుడు కర్ణుడు ఎలా స్పందించాడు? తన స్నేహ ధర్మానికి, పుత్ర ధర్మానికి మధ్య ఎలా నలిగిపోయాడు? ఈ నైతిక సంఘర్షణలు అతని జీవితంలోని మరిన్ని కీలక ఘట్టాలను మనం తర్వాతి భాగంలో తెలుసుకుందాం. విధేయత, ధర్మ సంకటం మరియు రాబోయే మహా యుద్ధపు ఛాయల కథ కోసం వేచి ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ మాకు మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది.